హాయ్ అండి, welcome to my channel. నేను మీ Nellore Kodall pilla. చూసారు కదా, ఇది ఏంటి అని అనుకుంటున్నారా? మన నెల్లూరులో స్ట్రీట్ సైడ్ ఫుడ్ ఎక్కడ బాగుంటుంది అంటే మాగుంట లేఅవుట్లో డీమార్ట్ ఉంది కదండి, దాని ఆపోజిట్లో ఇది అరేబిక్ బీబీక్యూ అని బాగా కనిపిస్తుందండి. రోడ్లోనే ఉంటుంది, చాలా బాగుంటుంది గ్రిల్లెడ్ చికెన్. ఇక్కడ చాలా మంచి టేస్ట్. వీళ్ళు దూరం నుంచి ఎక్కడి నుంచో తెప్పిస్తారండి మసాలాలు, చాలా బాగుంటాయి. ఇక్కడ మా మరిది ఇక్కడే ఉంటాడు, షాప్ ఉంది ఇక్కడ. తను చెప్తుంటాడు, నేను ఎప్పుడు తింటుంటాను అదినా చాలా బాగుంటుందని, అప్పుడప్పుడు తీసుకొస్తాడు. సరే లైవ్లో నేను ఒకసారి వచ్చి తిందామని చెప్పి వచ్చాను. నేను, మా వారు, మా బాబు అందరం ఇక్కడే కూర్చొని తినేసాము. కొద్దిగా తిన్నాము, కొద్దిగా పార్సల్ కూడా ఇంటికి తీసుకెళ్ళామండి. చూసారు కదా, అక్కడ నేను జూమ్ చేసి చూపించాను. డీమార్ట్ అండి అది. ఆ డీమార్ట్ ఆపోజిట్లోనే ఇది మెయిన్ రోడ్లో ఉంది. ఇక్కడ చేస్తున్నాడు ఆయన, నవ్వుకుంటూ ఉన్నాడు నేను వీడియో తీస్తుంటే ఏంటా అని. ఇది బాడీ చికెన్ అండి, ఇది కూడా ఒకటి చెప్పాము. ఇది ఇంటికి పార్సల్ తీసుకెళ్ళామండి మేము. అక్కడ గ్రిల్లెడ్ చికెన్ తీసుకున్నాము. బాబు అయిపోయిందా అమ్మ, త్వరగా అయిపోతే తీసుకురా, నాకు తినాలనిపిస్తుంది అని చెప్పాడు. కానీ వీడియో తీస్తుంటే వాడు నవ్వుతూ ఉన్నాడు. సరే స్పైడర్ మ్యాన్ పెట్టిస్తే చూసుకుంటూ తింటూ ఎంజాయ్ చేస్తున్నాడు. చెప్పాను కదా నేను అక్కడ మసాలా చాలా టేస్టీగా ఉంటుందని. మా బాబు మసాలాను కూడా వదలలేదు. అక్కడ నుండి మినీ బైపాస్లోకి వచ్చేసామండి. అక్కడ మెత్తాలు చాలా బాగుంటాయని చెప్పి తీసుకున్నాం మేము. చేప, రొయ్యలు, మెత్తళ్ళు చాలా బాగుంటాయి. పకోడా చేస్తారండి, చాలా బాగుంటుందంట టేస్ట్. నేనైతే ఎప్పుడు తినలేదండి, మా వారు తిన్నారు, చాలాసార్లు తిన్నారంట. ఇక్కడ ఫ్రాన్స్ ట్రై చేశాడంట, మెత్తాళ్ళు ట్రై చేశాడు, చాలా బాగుంది, తీసుకుందాము తీసుకెళ్ళు అని చెప్పాడు. కానీ మా వారైతే ఇప్పుడు తినట్లేదు, నా కోసం తీసుకుంటున్నాను నేను. చూసారా ఇక్కడ ఫ్రాన్స్ చికెన్, కంసు పిట్టలు అంటారు కదండి, అవి కూడా ఉన్నాయండి ఇక్కడ. కానీ నేనైతే మెత్తాలు ఒక పావు కేజీ తీసుకున్నాను. చూసారా ఇక్కడ ఫ్రై చేస్తున్నాడు. ఆ పావు కేజీ తీసుకున్నాను నేను. ఆల్రెడీ వేరే వాళ్ళు కూడా ఆర్డర్ ఇచ్చారంట, వాళ్ళకి వేస్తుంటే లేదన్నా నాకే ఫస్ట్ వెయ్యి అని చెప్పి వేయించుకున్నాను నేను. అదే వీడియో మీకు షూట్ చేసి చూపిస్తున్నాను. ఒకసారి పైకి అలా అనండి అన్నా నేను చూస్తాను అంటే నా కోసం పైకి అలా ఎగరేసాడు అన్న. చూసారా ఎంత బాగుందో అసలు, కొద్దిగా కూడా ముళ్ళు లేవండి, నీట్గా చేశారు, బోన్లెస్ అండి, చాలా బాగుంది. అక్కడ నుంచి మా మామయ్యని అడిగాను నేను, మామయ్య మీరు నాన్ వెజ్ ఏదైనా తింటారా అంటే, ఏమొద్దమ్మా నాకు పావు బజ్జీ కావాలి అన్నాడు. సరే పావు బజ్జీ అంటే గుర్తొచ్చేది పార్క్ రోడ్డే కదండి. నాకైతే పార్క్ రోడ్లో పావు బజ్జీ చాలా బాగా నచ్చుతుంది. అది వచ్చేసరికి ప్రియవర్ధన్ రెడ్డి చాట్స్ అండి, పానీపూరి అన్నీ ఉంటాయి అక్కడ. చాట్స్ అయితే సూపర్గా ఉంటుందండి, సమోసా చాట్ చాలా బాగుంటుంది. మేము ఎప్పుడు ఇంత దూరం వచ్చి తింటాం అసలు, చాలా బాగుంటుంది అసలుకి. ఇక్కడైతే చాలా క్యూల్లో ఉండాలండి, ఎంత జనాభా ఉంటారంటే చాలా జనాభా ఉంటారు.
రష్గా ఉంటుంది ఎప్పుడు. కానీ ఆంటీ అండి చేసేది, ఆ ఓనర్ ఆంటీ చాలా బాగా చేస్తుంది. స్వయంగా ఆమె చేస్తారు, చాలా బాగా చేస్తారు. ఎంతమంది పని వాళ్ళు ఉన్నా చాట్ మాత్రం ఆంటీ చేస్తారు. చాలా మంచి టేస్ట్ అండి. అసలు చెప్పాలంటే నెల్లూరులో the best Priyavardhan Reddy chaats అని చెప్పాలి నాకు తెలిసి. చూసారా, ఇక్కడ పావు బజ్జీ రెడీ అయిపోయింది, మనకి పార్సల్ చేసేసారు. దాంట్లో కర్రీ కూడా ఆల్రెడీ ముందే ప్యాక్ చేసేసారు. అంటే ఎక్కువ నేను రష్ ఉంటుందని చెప్పాను కదా, ముందే ప్యాక్ చేసి పెట్టేస్తారండి. ఇలాగ తీసుకొచ్చారు. అక్కడి నుంచి మేము సత్యబాబు కోడి పలావ్ దగ్గరకు వచ్చాము. ఇక్కడ బిర్యానీ బాగుంటుందండి. సరే వెళ్ళి అడిగాము, బా ఉందా బిర్యానీ అంటే, లేదు బిర్యానీ లేదు అయిపోయింది అన్నారు. పలావ్ ఉంది తీసుకుంటారా అంటే వద్దు అని చెప్పేసి ఇంటికి వచ్చేసామండి. చూసారా, మా పాప ఇక్కడ వెయిట్ చేస్తుంది, ఏం తీసుకొచ్చారో నాకు ఇవ్వండి అంటే మా బాబు ఇవ్వలేదని ఏడుస్తుంది. సరే నా దగ్గర ఉన్నాయి తీసుకోమ్మా అని చెప్పేసి ఇచ్చాను. తను తీసుకెళ్తుంది. తనకు అదొక ఎగ్జైట్మెంట్ అండి, ఎవరు ఏది వచ్చినా ఫస్ట్ తనకి ఇవ్వాలి. ఇక్కడ వచ్చేసరికి మా బాబు ఓపెన్ చేస్తున్నాడు. చెప్పాను కదా బాడీ చికెన్ తీసుకున్నామని, అది బాగా గ్రిల్ అయింది. చూసారా, బాగా గ్రిల్ అయిపోయింది. దీన్ని తిన్నాను నేనే అండి ఫస్ట్ టేస్ట్ చేశాను. చాలా మంచి టేస్ట్ టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇక్కడ ముగ్గురం కూర్చొని తింటూ ఉన్నాము. ఈ వీడియో మాకు తెలియకుండానే మా వారు షూట్ చేశారండి. మా పాపకి ఏ ఫుడ్ నచ్చదండి, తను ఏది తినదండి, అందుకే అలా ఉంటుంది. నేను మా బాబు ఎంజాయ్ చేసామండి బాగా. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.